మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ రోజు ఒకవేళ క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు నిజ దేవుడు, ఆయన మన కోసము ఈ భూమి మీదకి మానవావతారిగా వచ్చి మన కోసం ఆ సిలువలో మరణించి మన పాపములకు విమోచన కలుగ చేసి నిత్య పరలోకములోనికి మనకి యోగ్యత కలుగు చేసిన దేవుణ్ణి అంగీకరించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఆది కాండము 16వ అధ్యాయము 11వ వచనములో మరి ఇలా రాయబడి ఉంది, చూద్దాం. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొర వినెను, ఇదిగో యెహోవా నీ మొర వినెను. ఈరోజు దేవుని వాగ్దానం అండి. దేవుడు నీ మొర విన్నాడంటండి. మీరెంతో అలసిపోయారు కదా, కృంగిపోయారు కదా, ఏడ్చి ఏడ్చి ప్రభు పాదాలు పట్టుకొని పాపాత్మురాలైన స్త్రీ ఏ విధంగా అయితే ప్రభు పాదాలను కడిగి తన కురులతో తుడిచిందో ఆ విధంగా ఏడ్చి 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 ఆ ఒంటరిగా ఆ గదిలో నువ్వెంతో కృంగిపోయావు కదా. అయితే దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము ప్రత్యేకంగా నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ మొర నేను విన్నాను, ఇదిగో నీ మొర నేను విన్నాను. నిజంగా నన్నైతే ఈ వాగ్దానం ఎంతో నన్ను బలపరిచింది. నేను కూడా ఎన్నో విషయాలను బట్టి, సంఘాన్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, మా వ్యక్తిగత మరి ఆధ్యాత్మిక జీవితము కోసం, ఉద్యోగం కోసం, ఎన్నో రకాలుగా ఉద్యోగంలో వచ్చే ఒడిదుడుకుల కోసం, ఇటు పరిచర్య ఇటు ఉద్యోగము, ఎన్నో రకాలుగా సమస్యలు మా మీదకి ఎన్నో పోరాటాలు వస్తూ ఉన్నప్పుడు నేను కూడా ఎన్నో రకాలుగా ఏడుస్తూ ఉంటానండి దేవుడి దగ్గర. నా కుటుంబం అంతా కూడా ప్రభు పాదాలు పట్టుకొని ప్రతిదినము ఏడుస్తూనే ఉంటాం. అయ్యా నువ్వే పోరాడయ్యా, నువ్వే సహాయం చేయి తండ్రి అని ఎన్నో రకాలుగా ప్రభు చెంత పాదాలు పట్టుకొని ప్రతిమాలుచుంటాం. అదే మనందరికీ ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఇదిగో నీ మొర నేను విని ఉన్నాను. దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం. హాగరు మొర విన్న దేవుడు నీ నా మొర కూడా విని ఆయన విన్నాడంటే జవాబు వచ్చినట్టేనండి. ఆయన మొర వినే దేవుడు, ఆయన ఆలకించే దేవుడు. ఆయన నీ మొర విని నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. నీ బిడ్డలు సెటిల్ కాలేదు, నీ భర్త మారలేదు, నీ కుటుంబం ఇంకా సమస్యలతోనే ఉన్నది, నీ బిడ్డకి అనేక రకాలైనటువంటి సమస్యలు వచ్చి పడుతున్నాయి, సంఘంలో సేవకులుగా ఎన్నో రకాలుగా నలిగిపోతున్నాం. మరి బిడ్డల చదువులకి ఇక న్యూ అకాడమిక్ ఇయర్ వచ్చేసింది, జూన్ నెల వచ్చేసింది, ఇంకా బిడ్డలకి ఫీజులు ఏంటి, బ్యాగ్స్ ఏంటి, మరి వాటర్ బాటిల్స్ ఏంటి, యూనిఫామ్ ఏంటి, ఇంకా రకరకాల ఈ సమస్యలతోటి మనం అందరం ఎంతో సతమతం అయిపోతున్నాం. అయితే దేవుడు మరి నువ్వు ఏదైతే దేవుని సన్నిధిలో ప్రభా నా బిడ్డ స్కూల్ ఫీజు అయ్యా, నా బిడ్డకి మంచి సీట్ అయ్యా, నా బిడ్డకి మంచి భవిష్యత్ అయ్యా, నా భర్త మారాలయ్యా, నా కుటుంబ సమస్యలు తీరాలయ్యా, ఆర్థిక సమస్యలు తీరాలయ్యా అని నువ్వెన్నో రకాలుగా మొరపెట్టావు కదా.
ఇప్పుడు దేవుడు నీకు ఇస్తున్నాడు, ఇదిగో నీ మొర నేను విని ఉన్నాను, ఇదిగో యెహోవా నీ మొర వినెను, యెహోవా నీ మొర విని ఉన్నాను. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, అయ్యా నీ పాదములకి ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా యెహోవా నీ మొర వినెను అని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు అయ్యా. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను తండ్రి. న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది ప్రభువా. బిడ్డల స్కూల్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి, కాలేజెస్ ఆల్రెడీ ఓపెన్ అయి ఉన్నాయి తండ్రి. అయ్యా బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, చదువుల్లో ఉన్నతమైన జ్ఞానము దయచేయండి. ఆయా టీచర్స్కి, లెక్చరర్స్కి ఆయా రకాల ఉన్నతమైన జ్ఞానము చేత నింపి బిడ్డలకు బోధించటంలో కూడా మీ సహాయము దయచేయండి. గత సంవత్సరం ఇచ్చిన రిజల్ట్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నానయ్యా. ఉన్నతముగా నాయన అయ్యా మంచి రిజల్ట్ ఇచ్చినందుకు వందనాలయ్యా. ఒకవేళ బ్లాక్ లాక్స్ ఉన్న బిడ్డలు ఉంటే వారిని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి. ఆయా ప్రాంతాల్లో కాలేజెస్ లో మంచి సీట్స్ వచ్చుటకు సహాయం దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలందరినీ కూడా దీవించి మంచి రిజల్ట్ వచ్చుటకు సహాయం దయచేయండి. డిఎస్సి ప్రిపరేషన్ లో ఉన్న బిడ్డలకు కూడా తగిన తెలివి, జ్ఞానం, వివేచన దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, మూయబడిన గర్భాలను తెరవండి ప్రభా, విడిపోయిన కుటుంబాలను కట్టండి తండ్రి. సేవకులయ్యా ప్రత్యేకంగా తండ్రి మంగళగిరిలో ఉన్నటువంటి తండ్రి కృప అయ్యా మరి సమాజం చర్చిని కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. పునర్నిర్మాణం జరుగుటకు సహాయము దయచేయమని, ఎక్కడెక్కడైతే సేవకులు చిన్న చిన్న పరిచర్యలు చేస్తున్నారో అటు బిడ్డలందరినీ దీవించి దిన దీవెనలతో నింపమని, అయ్యా బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను కూడా ఆశీర్వదించి మీకు మహిమ తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామంలో మనం చేస్తున్నాం. God bless you. Praise Lord.